హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో రుచిగా ఉండే munakkaya sambar అండి. కుక్కర్లో 5 నిమిషాల్లో చేసుకోవచ్చు. నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి. రైస్లోకైనా, ఇడ్లీలోకైనా, దోశలోకైనా చాలా బాగుంటుందండి. ఇలా గనక సాంబార్ చేశారంటే గ్లాస్లో పోసుకొని తాగేస్తారు, అంత రుచిగా ఉంటుందండి. నేను చెప్పిన పద్ధతిలో సాంబార్ పొడి ప్రిపేర్ చేసుకొని వేసుకోండి. సాంబార్ అనేది చాలా రుచిగా వస్తాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సాంబార్ అనేది మీకు కూడా చాలా బాగా కుదురుతాయి. ఇప్పుడు సాంబార్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కుక్కర్ తీసుకొని దానిలోకి గిద్దన్నర కందిపప్పు వేసుకోవాలండి. ఇలా వేసుకొని శుభ్రంగా రెండు సార్లు కడిగి వాటర్ పోసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలండి. పప్పు ఉడికేలోపు చింతపండు నానబెట్టుకోవాలండి. ఇలా గిన్నె తీసుకొని నిమ్మకాయ సైజంత చింతపండుని తీసుకొని ఒకసారి కడిగి నానబెట్టుకోవాలి వాటర్ పోసుకొని. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పచ్చిపప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. వేసుకొని ఇలా ఒకసారి గంటతో మిక్స్ చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక దీనిలోకి 1 టీ స్పూన్ బియ్యం వేసుకోవాలి. కొంచెం ఎండు కొబ్బరి కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. 2 రెబ్బలు కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఇలా గంటతో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. స్టవ్ ఆపేసుకొని చల్లారిన తర్వాత ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని దినుసులన్నీ ఇలా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పప్పు ఉడికింది. 4-5 విజిల్స్ వస్తే సరిపోతుందండి. పప్పు అనేది బాగా ఉడుకుతుంది. ఇలా ప్రెషర్ పోయాక తీసుకొని పప్పులో 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఇలా మెదుపుకోవాలి. మెదుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు సాంబార్లోకి ఇవన్నీ వేసుకుంటున్నానండి. 2 మునక్కాయలు, 2 బెండకాయలు, 2 దొండకాయలు, 2 పచ్చిమిర్చి, 1 క్యారెట్, ఇవన్నీ పప్పులో వేసేసుకోవాలి. దీనిలోకి సొరకాయ, దోసకాయ కూడా వేసుకోవచ్చండి. ఇంట్లో ఏం వెజిటేబుల్స్ ఉన్నా వేసుకోవచ్చు. దీనిలోకి ఇలా 3 ఉల్లిపాయలు కట్ చేసుకోకుండా వేసుకుంటున్నానండి. 2 ఉల్లిపాయలు ఇలా మధ్య కట్ చేసుకొని వేసుకుంటున్నాను. 2 టమోటాలు వేసుకున్నాను. 2 వంకాయలు వేసుకున్నాను. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండులో నుంచి రసం తీసుకొని ఇలా వేసేసుకోవాలి పప్పులో. వేసుకున్నాక దీనిలోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న సాంబార్ పొడి 2.5 స్పూను. మిగిలింది స్టోర్ చేసుకోవచ్చండి, 2 నెలల పాటైనా నిల్వ ఉంటుంది. ఇలా వాటర్ పోసుకొని ఇలా గంటితో మిక్స్ చేసుకోవాలి. దీనిలోకి ఒక చిన్న సైజు బెల్లం ముక్క ఒకటి వేసుకోవాలి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వీడియోలో స్కిప్ అయింది. ఇలా గ్యాస్ కట్టు ఉంచుకొని మూత పెట్టుకోవాలండి, విజిల్ పెట్టుకోకూడదు. కరెక్ట్గా 5 నిమిషాలు ఇలా ఉడికించుకుంటే సాంబార్ అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని మూత తీసుకొని సాంబార్కి పోపు వేసుకుందాం. ఇలా గంటతో ఒకసారి మిక్స్ చేసుకొని పోపు వేసుకోవాలండి. చూడండి సాంబార్ అనేది ఎంత బాగా కుదిరాయో, ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీనిలోకి కట్ చేసుకున్న కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. 2 రెబ్బలు కరివేపాకు వేసుకొని ఇలా గంటతో మిక్స్ చేసుకోవాలి. ఇలా వేడి మీద వేసుకుంటే కొత్తిమీర మగ్గిపోతుందండి. ఇప్పుడు పోపు వేసుకుందాం. స్టవ్ మీద కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ పోపు దినుసులు వేసుకొని 2 ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. 2 రెబ్బలు కరివేపాకు వేసుకోవాలి. 2 చిన్నులపాయలు దంచుకొని వేసుకోవాలండి. ఇలా వేసుకొని గంటతో ఇలా మిక్స్ చేసుకోవాలి. దీనిలోకి ఇంగువ కూడా వేసుకోవచ్చండి, నేను వేయట్లేదు. ఈ పోపుని సాంబార్లో వేసేసుకోవడమేనండి. ఎంతో రుచిగా ఉండే munakkaya sambar రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మా ఛానల్ని like and share and subscribe చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.